ఈరోజు తెలంగాణ 4 కోట్ల నా తెలంగాణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను మా ఎన్ఎస్టీవీ ద్వారా. ఈ ఎన్ఎస్టీవీ స్థాపించి దాదాపు ఇప్పుడు 8 నెలలు కావస్తుంది. ప్రజల మధ్యలకు దూసుకుపోతూ ఉంది. ప్రజల సమస్యలు, ప్రజలపై ఏ విధమైన మరి న్యాయబద్ధమైన పోరాటం చేస్తూ ఉన్నామో ఈ ఎన్ఎస్టీవీ చేస్తూ ఉన్నది. కాబట్టిగా మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఫాలోవర్ అవుతే చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. మీ ప్రాంతాల్లో, మీ గ్రామాలలో కూడా ఏ సమస్య ఉన్నా మా విలేకరులు ఉంటారు. తక్షణమే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టిగా అందరూ ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ హోలీ పండుగ సుఖశాంతులతో సంతోషంగా జరుపుకోవాలని, పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కోరేది ఒక్కటే, అందరూ హోలీ పండుగ సుఖశాంతులతో సంతోషంగా జరుపుకోవాలని, పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కోరేది ఒక్కటే, హోలీ పండగ రంగులు పూసుకోవడం అలాంటి సాధ్యమే, కానీ మరి తాగి రోడ్ల మీద తిరిగి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. గత వరంగల్లో కూడా పోయిన సంవత్సరం ఒక్కడే కొడుకు దోస్తాన్లో వెళ్ళి మరి ఆ బాబును సంతోషంతో, అంటే కావాల్సుకొని చేయలేదు కానీ సంతోషంగా ఆ బురద గుంటలో పడేస్తే అందులో మొత్తం గాజు ముక్కలు కుచ్చుకొని ఆ బాబు చనిపోవడం జరిగింది పోయిన సంవత్సరం. అలాంటి పనులు చేయకుండా సంతోషంగా ఇండ్లలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో డోర్నకల్లో మరి నేను ఎమ్మెల్యేగా గత ఎలక్షన్లో నిలబడ్డాను. మరి రాబోయే రోజుల్లో నా డోర్నకల్ ప్రజల కోసం ఇంకా నేను కష్టపడాలని, నా డోర్నకల్ ప్రజలను నేను కంటి రెప్పలా కాపాడుకోవాలని నా తాపత్రయ. ఎవరి కుటుంబంలో ఏ నష్టం జరిగినా మీ రవాణాగా మేము ముందుంటాడు, ఏ ఇబ్బంది వచ్చినా మీ రవాణా ముందుగా ఉంటాడు అని మీరందరూ విశ్వసించాలని, సమస్య వచ్చినప్పుడు కంపల్సరీ నేను ఉంటా, అందరితో ఏ ప్రభుత్వ అధికారి ఉన్నా కొట్లాడి ఆ సమస్యను పరిష్కరించే పని చేస్తానని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరూ నా డోర్నకల్ ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ అందరూ సంతోషంగా హోలీ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you NSTV మరి నాకు అవకాశం ఇచ్చింది, మాట్లాడే అవకాశం కనుక ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి, ఎన్ఎస్టీవీ స్టూడియో అందరికీ, ప్రజలందరికీ, చూస్తున్న ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ thank you.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.